స్వాగతం. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న వారిలో రాజకీయ ఉద్దండులు కొందరైతే మరికొందరు రాజకీయాలకే కొత్త. అలాంటి వారిని పోరు ప్రముఖులు శీర్షికన పరిచయం చేస్తున్న దూరదర్శన్ యాదగిరి ఇవాళ ఇద్దరు మహిళా నేతలను పరిచయం చేస్తోంది. వారిలో ఒకరు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు, తెలుగువారికి సుపరిచితురాలైన దగ్గుబాటి పురంధేశ్వరి కాగా, మరొకరు కేరళలో వామపక్ష మహిళా నాయకురాలిగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు ఉన్న అన్నీ రాజా. వివరాల్లోకి వెళితే,
దగ్గుబాటి పురంధేశ్వరి రాజీలేని రాజకీయ చాతుర్యం, వాగ్దాటిలోని గాంభీర్యం, వ్యవహారంలో చాణక్యం, అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం, అన్నింటికీ మించి తెలుగువారి కీర్తిని దశ దిశలా చాటిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ కుమార్తె. ఆమె భారతీయ జనతా పార్టీలో కీలక మహిళా నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. నందమూరి వంశం నుంచి రాజకీయాల్లో రాణిస్తున్న ఏకైక మహిళా నేత దగ్గుబాటి పురంధేశ్వరినే. తండ్రి స్థాపించిన తెలుగుదేశం పార్టీలో కాకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు పురంధేశ్వరి. పురంధేశ్వరి నాలుగు సార్లు ఎంపీగా పోటీ చేయగా రెండుసార్లు ఎంపీగా గెలిచారు. రెండు వేల నాలుగులో మొదటిసారి బాపట్ల నియోజకవర్గం నుంచి, రెండు వేల తొమ్మిదిలో విశాఖ నుంచి ఎంపీగా గెలిచారు. యూపీఏ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ మంత్రివర్గంలో వాణిజ్యం, పరిశ్రమలు, మానవ వనరుల అభివృద్ధి శాఖ సహాయ మంత్రిగా కూడా పనిచేశారు. ఇంత రాజకీయ నేపథ్యం ఉన్నప్పటికీ పురంధేశ్వరి శాసనసభ ఎన్నికల్లో పోటీ చేయకపోవటం విశేషం. పురంధేశ్వరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ తీరును వ్యతిరేకిస్తూ పార్టీకి రాజీనామా చేశారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీలో చేరారు. రాజంపేట నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శిగా, బీజేపీ ఒడిశా రాష్ట్ర ఇన్ఛార్జిగా వివిధ హోదాల్లో పనిచేశారు. అంతేకాదు, పురంధేశ్వరి దక్షిణ భారత సుష్మా స్వరాజ్గా పేరుగాంచారు. ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో పురంధేశ్వరి రాజమండ్రి loksabha నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ఆసక్తికర పోరు జరిగే loksabha స్థానాలు కొన్నున్నాయి. వాటిలో అందరూ ఆసక్తిగా గమనిస్తున్న నియోజకవర్గం వయనాడ్. ఇందుకు కారణం ఇక్కడి నుంచే కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నారు. అయితే ఆయనకు ప్రత్యర్థులుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సురేంద్రన్, సిపిఐ నుంచి యానీ రాజా పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ పోటీ మాత్రం కాంగ్రెస్ కమ్యూనిస్టుల మధ్యనని చెబుతున్నారు. దీంతో సిపిఐ నుంచి పోటీ చేస్తున్న యానీ రాజా గురించి ఆరా తీస్తున్నారు.
C P I general secretary D Raja సతీమణి ఈ యానీ రాజా. పార్టీ జాతీయ ఎగ్జిక్యూటివ్ బృందంలో సభ్యురాలైన యానీ రాజా కన్నూర్ జిల్లాలోని ఇరిట్టిలో జన్మించారు. సిపిఐ స్టూడెంట్ వింగ్లో కూడా పనిచేశారు. ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్తో పాటు ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ కార్యకలాపాల్లో కీలకంగా వ్యవహరించారు. సిపిఐ విమెన్ వింగ్ కన్నూర్ జిల్లా కార్యదర్శిగాను తనదైన పాత్ర పోషించారు. పార్టీలో ఆమె కీలక నేతగా ఆవిర్భవించారు. మహిళల పట్ల అకృత్యాలపై తన గళాన్ని బలంగా వినిపించే నాయకురాలిగా యానీ రాజాకు పేరుంది. ఓటు వేసే వయసు రాకముందే కమ్యూనిస్టు పార్టీలో చేరారు యానీ. హక్కుల కోసం ఎక్కడ పోరాటం జరిగినా అక్కడ ఆమె తప్పకుండా కనిపించేవారు. ముఖ్యంగా మహిళా సమస్యలపై ఎవరిని ఎదిరించడానికైనా సంకోచించారు. యానీ ఎన్నికల్లో పోటీ చేయటం ఇదే మొదటిసారి అయినప్పటికీ ఆమెకున్న పేరు ప్రఖ్యాతలు, జనాలతో కలిసిపోయే తత్వం ఆమెను వైనాడ్లో ప్రధాన పోటీదారుగా మార్చింది. Bureau report, Doordarshan news.